నంద్యాల నుండి పది కిలోమీటర్ల దూరంలో ఉన్న సీతారామపురంలో సుబ్బారాయుడు అనే వైసీపీ నేతను, గ్రామస్థాయి నాయకుడిని ఏ విధంగా నడి నడి ఊర్లో ఎస్ఐ పోలీసుల సమక్షంలోనే ఎంత కిరాతకంగా చంపారో కళ్ళకు కళ్ళకు చూపించినట్లుగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆ సుబ్బారాయుడు అతన్ని ఆ పెద్ద చంపేసిన ప్లేస్లో నిలబడి కళ్ళకు కట్టినట్లు చూపించారు. వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించి ఏ విధంగా చంపారు అని చెప్పి వాళ్ళు చెబుతూ ఉంటే తీవ్రంగా చలించిపోయినటువంటి మాజీ ముఖ్యమంత్రి తర్వాత ఆయన చంపిన దగ్గరికి వెళ్ళి క్లియర్ కట్గా చూపించారు. తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు ఈ ఊర్లో ఉన్న మరో వైసీపీ నేత నారపరెడ్డి ఎస్ఐకి ఏ విధంగా ఫోన్ చేశారు, ఇక్కడ ఏదో కుట్ర జరుగుతూ ఉంది, మమ్మల్ని చంపే ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి, పక్క ఊర్లో కూడా వాళ్ళు వచ్చారు, వాళ్ళ చేతిలో రాడ్లు ఉన్నాయి, బాకులు ఉన్నాయి, నాటు తుపాకులు కూడా కనిపిస్తూ ఉన్నాయి అని చెప్పి ఎస్ఐకి ఫోన్ చేశారు. తొమ్మిదిన్నరకు ఫోన్ చేసిన తర్వాత ఎస్ఐ ఇద్దరు కానిస్టేబుల్లతో వచ్చారు. నారపరెడ్డిని చంపేస్తారు అనుకో, నువ్వైతే వెళ్ళి పోలీస్ స్టేషన్లో ఉండు అని చెప్పి నార నారపరెడ్డిని పంపించారు. ఆయన ఇంటి ముందు ఉన్న సీసీ కెమెరాల ద్వారా ఇక్కడ ఏం జరుగుతుందో అంతా నారపరెడ్డి చూస్తున్నారు. ఎప్పటికప్పుడు సిఐకి, డిఎస్పీలకు, ఎస్పీలకి ఫోన్లు చేస్తూనే ఉన్నారు అదనపు బలగాలు పంపించమని. ఇక్కడ ఊర్లో నిలబడే ఎస్ఐ ఏమో సిఐకి, డిఎస్పీకి, ఎస్పీకి ఫోన్లు చేస్తున్నట్లయితే వీళ్ళ ముందు కనిపిస్తున్నట్టు చేస్తున్నారో లేదో అదనపు బలగాలు పంపించమని. తొమ్మిదిన్నర దగ్గర ఈ ప్రాసెస్ స్టార్ట్ అయితే తొమ్మిది నలభై ఐదుకేమో ఎస్ఐ ఇద్దరు కానిస్టేబుల్తో వస్తే రాత్రి పన్నెండు గంటల ఇరవై నిమిషాలకు ఆ రాక్షస గుంపు స్వైర విహారం చేసుకుంటూ మూడు కుటుంబాల మీద విశృంఖలంగా దాడి చేసి సుబ్బారాయుడిని ఇక్కడే చంపేసి, అంత టైం ఉన్నా పోలీసులకు ఆ సమాచారం ఉన్నా, ఆ సం చుట్టూ ఆ కుట్రదారులు కనిపిస్తూ ఉన్నా, ఆడ జరిగేటువంటి నారపురెడ్డి అన్ని వాళ్ళ దృష్టికి ఎస్పీ కూడా నాలుగు సార్లు కాల్ చేసి చెప్పినా, ఈ జరిగిన దగ్గర నుంచి పదంటే పది నిమిషాల దూరంలో డిఎస్పీ ఆఫీస్ ఉంది, పదంటే పది నిమిషాల దూరంలో ఎస్పీ ఉన్నాడు, పదంటే పది నిమిషాల దూరంలో యంత్రాంగం అన్నా ఉంది, యంత్రాంగం అంతా ఉంది, అదనపు బలగాలు రాలేదు, ఎస్ఐ ఇక్కడ ఉన్న ఎస్ఐ దాన్ని అడ్డుకోలేదు, ఇక్కడ ఉన్న ఇద్దరు పోలీసులు అడ్డుకోలేదు. ఎస్ఐ పోలీసులు ఇక్కడ వాళ్ళ సమక్షంలో చంపేసి వాళ్ళ సమక్షంలోనే తప్పి మంచిగా ఊరు దాటి వెళ్ళిపోయేకి సహకరించక వాళ్ళు వచ్చినట్లున్నారు. తీ ఆ చంపిన వాళ్ళ ఫోన్ల నుంచి ఎమ్మెల్యేకి ఫోన్లు వెళ్ళాయా లేదా, ఎమ్మెల్యే నుంచి ఇంకా వేరే వాళ్ళకి ఫోన్లు వెళ్ళాయా లేదా, ఇదంతా తీసి చంపిన వాళ్ళనే కాదు దాని వెనకలో ఉన్న వాళ్ళను కూడా విచారించాలి, ఎమ్మెల్యే మీద కూడా కేసు పెట్టాలి, మేము హైకోర్టుకి వెళ్తాం, పోలీసులు కనుక ఇక్కడ కనుక పికెటింగ్ ఏర్పాటు చేసి ఇక్కడ మిగిలిన వాళ్ళకి కనుక రక్షణ కల్పించకపోతే హైకోర్టు దగ్గర నుంచి ఉత్తర్వులు తీసుకొని వస్తాం, లేదు అంటే సుప్రీంకోర్టుకైనా వెళ్తాం.
కంప్లీట్గా ఎమ్మెల్యే ఆ పై స్థాయి వాళ్ళు దగ్గరుండి చేయించినటువంటి హత్య ఇది. ఎస్ఐని సాక్ష్యంగా పెట్టించి, ఇద్దరు పోలీసులను సాక్ష్యంగా పెట్టించి హత్య ఇది అని ఎంత దారుణం చూడండి. తొమ్మిదిన్నర నుంచి జరుగుతున్నాయని చెబితే ఆ కుట్ర తొమ్మిది ముక్కాలు తొమ్మిది యాభై వరకు ఎస్ఐ ఇద్దరు పోలీసు వాళ్ళు వస్తే తెలియదా మాత్రం? ఆ వాడు ఎవడు ఉంటాడో ఆ చంపే ప్రయత్నాలు చేసేవాడు వాడిని అదుపులోకి తీసుకొని తీసుకెళ్ళొచ్చు కదా, వాడిని వాడిని అదుపులోకి తీసుకోవచ్చు కదా, వాడిని ఇంట్లో పెట్టి వాడిని హౌస్ అరెస్ట్ చేయొచ్చు కదా, చేయొచ్చు కదా. మరి ఇది ప్రభుత్వ హత్య కాక ఏమనాలి? సర్కార్ హత్య కాక ఏమనాలి? వాడిని వాడిని పెట్టిండొచ్చు కదా, ఇంట్లో హౌస్ అరెస్ట్ చేయొచ్చు కదా. వీళ్ళ దగ్గర ఎస్ఐ దగ్గర రివాల్వర్ ఉండదా? ఎందుకు ఫైర్ ఓపెన్ చేయలే? అసలు సిఐలో వాళ్ళు ఎందుకు రాలే? ఎందుకు అదనపు బలగాలు రావు? ఎందుకు ఎస్పీ స్పందించడు? ఎందుకు డిఎస్పీ స్పందించడు? ఎందుకు సిఐ స్పందించడు? ఎందుకంటే అన్నది కూడా జగన్మోహన్ రెడ్డి గారు చూపించారు. ఇక్కడ గెలిచిన ఎమ్మెల్యే, ఇక్కడ గెలిచిన బుడ్డా రాజశేఖర్ అంటే ఇక్కడ గెలిచిన ఎమ్మెల్యే ఆయన గెలిచిన విజయోత్సవ సభలో మాట్లాడుతూ ఏమన్నాడో చూడండి అని చెప్పి వినిపించారు మాజీ సీఎం గారు. వినిపించి ఆయన చెబుతున్నారు, ప్రతి మండలానికి ఇద్దరిని చంపేయండి, పోలీసులను నేను చూసుకుంటా, మీకు ఏం జరిగినా నేను చూసుకుంటా, పోలీసులను నేను మేనేజ్ చేస్తా, ప్రతి మండలానికి ఇద్దరిని చంపేయండి అంటున్నారు ఆయన ఎమ్మెల్యే ఓపెన్గా పబ్లిక్లో. ఆడున్న కార్యకర్తలందరూ ఏ అని చెప్పి తప్పట కొట్టి విజిల్ వేస్తున్నారు. ఒక ఎమ్మెల్యేనే పోలీసులను నేను చూసుకుంటా, మండలానికి ఇద్దరికి చంపేయండి, అసలు తగ్గాల్సిన అవసరమే లేదు అని చెప్పి చెబితే అటువంటి ఎమ్మెల్యే మీద కేసులు పెట్టరా? ఈ హత్య కేసులో ఆ ఎమ్మెల్యే ఆ ఎమ్మెల్యేని ఏమనిగా పెట్టాలి? పబ్లిక్గా అట్లా మాట్లాడే కదా రెచ్చగొట్టడు. అటువంటి వాళ్ళే కదా ఇటువంటి ఈ ఈ ఊర్లో చంపిన వీడెవడో శ్రీనివాస్ అంట, ఇటువంటి ఎదవలందరికీ అదే కదా ధైర్యం ఇచ్చేది. ఎంత ఎంత ధైర్యం ఉంటే ఎస్ఐ సమక్షంలో పోలీసుల సమక్షంలో చంపేసి వాళ్ళు ఉండంగానే ఊరు దాటి వెళ్ళిపోతారు. ఏం చెప్ ఏం చెప్తున్నారు సమాజానికి వీళ్ళు? రాష్ట్రానికి ఏం చూపెడదాం అనుకుంటున్నారు? ఎక్కడికి తీసుకెళ్తున్నారు రాష్ట్రాన్ని? రాష్ట్రాన్ని ఎక్కడికి తీసుకెళ్తున్నారు? జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ నిలబడి ఇవన్నీ కళ్ళ కట్టినట్లే చూపెడుతూ ఉన్నారు. ఎంత దుర్మార్గం చూడండి. అటవిక రాజ్యం. సినిమాల్లో కూడా చూడం కొన్ని కొన్ని ఇట్లాంటివి. సినిమాల్లో కంటే దారుణంగా లైవ్లోనే జరుగుతూ ఉంటే బాధ్యత గల రాష్ట్ర పౌరులుగా మనకు ఎంత ఎంత ఆవేదన ఉంటుంది. రాష్ట్రాన్ని నాశనం చేస్తున్నారు, ఎంత ఆవేదన ఉంటుంది. ఇవన్నీ చూడలేక రోజు రగిలిపోతూ ఉన్నాం. ఏంది మంచి చేయండి అని అంటే ఇటువైపు ఈరోజు వీళ్ళు, రేపు అధికారం మారితే ఇంకో ఇప్పుడు బాధితులు, రేపు నిందితులైతే, అధికారం మారితే మళ్ళీ అప్పటి బాధితులు మళ్ళీ నిందితులైతే, ఒకడు ఒకడు ఆధిపత్యం చేసుకుంటూ పోతే రాష్ట్రం సంకనాకిపోవాలా? ఈ ఎదవల ఈ ఈ ఎదవల కోసం, తాత్కాలిక ఆనందాల కోసం మనిషిని చంపేసి శాడిస్టిక్ ఆనందం ఏంట్రా బాబు?